వెల్కమ్ టు స్వరాజ్ న్యూస్ నిరుపేద ముస్లిం విద్యార్థులకు అండగా షాహీన్ హై స్కూల్ షాహీన్ హై స్కూల్ చైర్మన్ మహమ్మద్ అజారుద్దీన్ వెల్లడించారు నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వారికి అండగా ఉంటుంటామని షాహీన్ హై స్కూల్ చైర్మన్ మహమ్మద్ అజారుద్దీన్ అన్నారు వరంగల్ ఎల్బీ నగర్ ఉన్న షాహీన్ హై స్కూల్ ఏర్పాటు చేసిన మీడియాకు చైర్మన్ మహ్మద్ అజారుద్దీన్ వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అనుమతులు నిబంధనల మేరకే షాహీన్ హై స్కూల్ ను వరంగల్ ఎల్బీ నగర్ లో కొనసాగిస్తున్నామని మాకు గిట్టని వారు తప్పుడు ప్రచారం చేస్తూ విద్యార్థి సంఘ నాయకులను తప్పుదోవ పట్టిస్తున్నారని తెలిపారు తెలిపారు అదేవిధంగా గత యాజమాన్య నిర్వాహకులు స్కూల్ కు తాళాలు వేసుకుని వెళ్లిపోయారని స్కూల్లో చదువుతున్న నాలుగు వందల మంది నిరుపేద ముస్లిం పిల్లల జీవితాలు ఆగం కాకూడదనే ఉద్దేశంతో అతి తక్కువ ఫీజులతో స్కూల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నలభై మందికి ఉపాధి కల్పించి వారి కుటుంబాలను ఆదుకుంటున్నామని అన్నారు అంతేకాకుండా విద్యార్థి తల్లిదండ్రుల సహకారంతో షాహిని హై స్కూల్ ను యథావిధిగా కొనసాగిస్తున్నామని తెలిపారు ఇది ఇలా ఉండగా మాపై వచ్చిన ఆరోపణలపై సంబంధిత విద్యాశాఖ అధికారులకు మా వద్ద ఉన్న ప్రభుత్వ నిబంధనల మేరకు అనుమతి పత్రాలను అందజేశామన్నారు అదేవిధంగా వరంగల్ జిల్లా కలెక్టర్కు స్కూల్ అనుమతి పత్రాలను అందజేశామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సయ్యద్ అహ్మద్ పాల్గొన్నారు పేరు అజరుద్దీన్ గ్రూప్ నేను గా ఉన్నాను మా మీద ఏదో ఏదో ఆరోపణలు విద్యా సంఘాల ద్వారా చేస్తున్నారు అది అన్ని కరెక్ట్ కాదు కాకపోతే ఇక్కడ మేము పాటించవలసింది అన్ని రూల్ ప్రకారమే పాటించుకుంటా గవర్నమెంట్కు పేపర్ సబ్మిట్ చేశాము కాకపోతే దాంట్లో కొన్ని తక్కువ ఎక్కువలు ఉండే వరకు దాంట్లో మేము ఫాలో చేసుకుంటా పర్మిషన్ కొరకు ప్రయత్నం చేస్తుంది ఈ మధ్యలోనే అందరూ కలిసి మా మీద పగ తీసుకునేందుకు కొంతమంది మా కాంపిటీటర్స్ కానివ్వండి మా వేరేళ్ళు కానివ్వండి వీళ్ళు మా మీదికి కసి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తుంది దానివల్ల నాకు డ్యామేజ్ అవ్వడంతో పాటు ఇక్కడ చదువుకున్న పేద పిల్ల పిల్లలకి కూడా వాళ్ళకు కూడా చాలా డ్యామేజ్ అవుతుంది చాలా పెద్ద పేద పిల్లలు ఉన్నారు తక్కువ ఫీజులతో మేము ఇక్కడ వీళ్ళను చదువు చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నాము దాంతోపాటు నలభై మంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు వాళ్ళ జీవితాలు కూడా మా మీద డిపెండ్ అయి ఉన్నాయి అయితే మేము గవర్నమెంట్ను కానివ్వండి డిపార్ట్మెంట్స్ని కానివ్వండి కోరేది ఒకటే ఆ విద్యా సంఘాల పిల్లలను కోరేది ఒకటే కాకపోతే మమ్మల్ని పరిశాన్ చేయకండి ఏమైనా ఉన్నా మేము గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ప్రకారమే నడిచేందుకు ప్రయత్నం చేస్తాను వాళ్ళు వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం మేము వాళ్ళతో కోఆపరేట్ చేస్తున్నాం మీరు కూడా మాతో కోఆపరేట్ చేసి ఇక్కడ నాలుగు వందల మంది పిల్లలను వదిలిపెట్టి ఒక పాత స్కూల్ అని వదిలిపెట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు దానిని ఎవరు క్వశ్చన్ అడుగుతలేరు ఎందుకు మరి అతను వదిలిపోయాడు అటు నాలుగు వందల పిల్లలు కాకపోతే అదే ప్లాలను మేము ఇక్కడ అకామిడేట్ చేసి వాళ్ళకు చదువు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము అదే నలభై మంది స్టాఫ్ ఇక్కడ వాళ్ళ ఇండ్లు నడిచేటట్టుగా వాళ్ళ వీధులు ఉన్నారు వాళ్ళకు వాళ్ళ ఇండ్లు నడిచేటట్టుగా వాళ్ళకు శాలరీస్ మేము ప్రయత్నం చేస్తే ముందుకు వచ్చాము దీన్ని మీ అందరు కలిసి డిపార్ట్మెంట్ కానీ విద్యా సంఘాలు కానీ కోరే అయితే మా కోఆపరేట్ చేయండి ఈ స్కూళ్ళు నడుపుతున్నాం చదువు చెప్పేందుకు ముందుకు వచ్చాము వేరే ఏదో ఒక తప్పు పనులు చేసేందుకు ఇక్కడ ముందుకు రాలేదు మీరందరూ మాకు ఒకసారి కోఆపరేట్ చేసి గవర్నమెంట్ కోరేది అంటే ఏదైనా ఒక దారి తీసి మాకు ఏ విధంగా నడపాలనో కొద్దిగా మీరు చెప్తే మేము లీగల్గా ఇక్కడ మంచిగా నడిపి మంచి స్టూడెంట్స్ని తయారు చేస్తాము రాబోయే రోజులల్లో మన కంట్రీకి మన దేశానికి కనిపించేట్రోళ్ళను మనం ఇక్కడ నుంచి తయారు చేస్తున్నాము కాకపోతే ఆ నలభై మంది స్టాఫ్ కూడా వాళ్ళు బాధలు ఉన్నారు పరిశ్రమలు ఉన్నారు వాళ్ళ ఇండ్లు నడిచే ఇక్కడ నుంచే మేము ఒకటే ప్లీజ్ మీరు మాకు హెల్ప్ చేయండి మేము ఇక్కడ నుంచి ఏరే తప్పు ఏ పని చేస్తలేము గవర్నమెంట్ చెప్పిన ప్రకారమే నడిచేందుకు రెడీగా ఉన్నాం బాలాజీ ఎంటర్ప్రైజెస్ యూపీడీసీ విండోస్ డోర్స్ అండ్ సానల్ ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్ లతో డబ్ల్యూపీసీ అల్యూమినియం ఫ్రేమ్స్ అండ్ డోర్స్ మావత్త కలవు అన్ని రకాల ఇంటీరియర్ ఎలివేషన్ వర్క్స్ ఐరన్ గ్రిల్ వర్క్స్ చేయబడును బాలాజీ ఎంటర్ప్రైజ్ శామిల్ అండ్ టింబర్ టిపోర్ట్ ఎర్రగట్టుగుట్ట కిడ్స్ కాలేజ్ జంక్షన్ హన్మకొండ